అంతే. ఓకే. అవును.
జనసేన అట్ట పిలిచినట్టు చెప్పలేదు కదా, అయిపోయిన తర్వాత కూడా అంటున్నా, మీటింగ్ అయిపోయాక కూడా.
లేదు. అవునవును. చెప్పలేదు మరెక్కడ. రాలేదు.
కాబట్టి వీళ్ళు మాత్రం అది క్లెయిమ్ చేసుకున్నారు.
హ్మ్.
అంటే ఇక్కడ ఒక సంకేతం ఏమైనా ఇస్తున్నారా, మేము మమ్మల్ని పిలుస్తున్నారు, మీరు మమ్మల్ని బాగా చూసుకోవాల్సిందే అని ఏమన్నా కేంద్రానికి సంకేతం ఇస్తున్నారని అర్థం కాలే నాకు.
హ్మ్. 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 కేంద్రానికే. అవును. హ్మ్.
అంతే కదా, ఎందుకంటే ఆ ముక్క ఎందుకు వచ్చింది అసలు ఇప్పుడు అర్జెంటుగా దాంట్లో మమ్మల్ని పిలిస్తే మేము వెళ్ళలేదన్న పాయింట్.
అంతే. అదే. అదే గదా! హ్మ్. హ్మ్.
కాబట్టి అక్కడ ఒక ఇది ఉంది. లేదా ఏమన్నా సరదాగా అందరికీ లెటర్ రాసినట్టు ఏమన్నా రాశారా వీళ్ళకి కూడా, దానికి వీళ్ళు మేము వినమ్రపూర్వకంగా రామని చెప్పామని చెప్పారనమాట.
హ్మ్. హ్మ్.
సరే, అదంతా వేస్ట్, దాని గురించి టైం కూడా దండగా అయిపోయింది.
హ్మ్. అదే. అవును.
అది పక్కన పెడితే ఇక్కడ ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే, అక్కడ మీటింగ్ అయిపోయాక దాని అంశాల మీదన పవన్ కళ్యాణ్ అడిగారు.
హ్మ్.
ఆ తంతీనో సంథింగ్ ఒక తమిళ టీవీ సంబంధించి వాళ్ళు అడిగితే వాళ్ళకి ఈయన ఆన్సర్ చేశారు.
హ్మ్. అవునవును. అవును. అవును. తంతి టీవీ. హ్మ్.
వాళ్ళు అడిగిన ప్రశ్నలు అవి.
హ్మ్. హ్మ్.
త్రిభాషా సిద్ధాంతం మీద ఏదంటే భాషలు అనేటటువంటిది కామను అన్నటువంటిది ఆయనే చెప్పుకొచ్చారు.
హ్మ్.
ఒకప్పుడు ఆయనే దాని గురించి తిట్టింది కూడా, ఇది బీజేపీ తెగనెస్ట్ అయినప్పుడు 18-19 మధ్యలో.
హ్మ్. అవును. అవును. హ్మ్.
ఇప్పుడు ఆయన బీజేపీతో కలిసి ఉన్నారు కాబట్టి ఆయన విధానాలు మార్చుకుంటుంటారు కదా, ఒక్కొక్కసారి ఒక్కొక్క విధానము.
హ్మ్.
ఒకప్పుడు చేగువేరా గొప్ప అంటారు, ఒకసారి మళ్ళీ వీళ్ళు గొప్ప అంటారు, ఒకసారి ఆవిడ పేరేంటి మాయావతి గొప్ప అంటారు, ఒకసారి మోడీ గొప్ప అంటారు.
హ్మ్. అవును. హ్మ్. అవును.
కాబట్టి ఆయన విధానాలు ఆయన మారుతూ ఉంటాయి, మారడంలో తప్పు లేదన్నటువంటిది వాళ్ళ పార్టీ కూడా భావిస్తుంది.
హ్మ్.